Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు టాపిక్కి మనం ఒక టైటిల్ పెట్టుకున్నాం. అసలు జమ్మూ కాశ్మీర్లో జమ్మూ కాశ్మీర్ కేంద్రంగా ఏం జరుగుతోంది, అదేవిధంగా అటు మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, అంత సుదీర్ఘంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతోని ఎందుకు భేటీ అయ్యారు? మాల్దీవులు లాంటి పర్యటన తర్వాత మోడీ రాష్ట్రపతితోని భేటీ అవడం ఇదే ఫస్ట్ టైం అనుకోవచ్చు. సో అంత సుదీర్ఘంగా ఆ భేటీ ఎందుకు జరిగింది? అది కూడా దేశ స్థాయిలో ప్రధానిగా ఉన్న మోడీ కానీ, ఆ తర్వాత ఆయన భేటీ అయిన తర్వాత కొద్దిసేపటికే హోంశాఖ మంత్రిగా ఉన్న అమిత్ షా కానీ, వీళ్ళిద్దరూ కూడా ద్రౌపది ముర్ముతో భేటీ అవ్వడం, అసలు ఈ భేటీ వెనుక ఎజెండా ఏంటి? ఎస్పెషల్లీ ఈ రోజున జమ్మూ కాశ్మీర్కి సంబంధించి అటు కేంద్ర ప్రభుత్వం ఏదైనా విధాన నిర్ణయం తీసుకోబోతోందా? ఈ ప్రశ్నలన్నీ కూడా చాలా సీరియస్గా హాట్ టాపిక్ అవుతున్నాయి జాతీయ స్థాయిలో. అయితే ఈ భేటీ ఏంటి, ఈ భేటీ ఈ భేటీ తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి, వాటి వెనుక ఉన్న ఎజెండా అనేది ఏంటి అనేది కూడా ఈరోజు మనం డిస్కస్ చేయాలి. ఎప్పుడైతే మోడీ అంత అత్యంత హడావిడిగా ఈరోజు ద్రౌపది ముర్ముతో భేటీ అయ్యారో, ఆయన భేటీ అయిన ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ తర్వాత అమిత్ షా కూడా ద్రౌపది ముర్ముతో భేటీ కావడం జరిగింది. చాలా రోజుల తర్వాత సుదీర్ఘంగా మోడీ రాష్ట్రపతితోని భేటీ అయ్యారు. ఆల్మోస్ట్ ఆయన మాల్దీవులు పర్యటన తర్వాత ద్రౌపది ముర్ముతో భేటీ కావడం ఇదే ఫస్ట్ టైం మనం మనం చెప్పుకోవచ్చు. మోడీ ఆమెతో భేటీ పూర్తయిన తర్వాత స్వయంగా హోంమంత్రి అమిత్ షా కూడా వెళ్ళి ద్రౌపది ముర్ముతో భేటీ కావడం జరిగింది. అయితే కొన్ని కొన్ని కీలక పరిణామాలు జరిగాయి ఆ తర్వాత కూడా. ఎందుకంటే ఆ భేటీ తర్వాత అటు మోడీ కూడా కొంతమంది మంత్రులతో కూర్చోవడం జరిగింది. విదేశాంగ మంత్రిగా ఉన్న జయశంకర్తో కూడా మోడీ సుదీర్ఘంగా భేటీ అయ్యారు. ఆ భేటీ పూర్తయిన తర్వాత అటు కిరణ్ రిజిజు లాంటి కేంద్ర మంత్రులతోని, పీయూష్ గోయల్తోని కూడా మోడీ భేటీ కావడం జరిగింది. అంతేకాదు బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్న నడ్డాతో కూడా మోడీ కీలక సమావేశాన్ని నిర్వహించారు. ఇక ఇదైపోయిన తర్వాత మనం చూసినట్లయితే అటు అమిత్ షా కూడా మరోవైపు ఈ భేటీ జరుగుతూ ఉన్న సమయంలోనే అటు అమిత్ షా కూడా కొంతమందితో కీలక భేటీ నిర్వహించారు. ఆయన అటు జాతీయ భద్రతా సలహాదారుగా ఉన్న అజిత్ దోవల్తో కూడా అమిత్ షా భేటీ కావడం జరిగింది. ఇక ఇంటెలిజెన్స్ బ్యూరో ప్రతినిధులతో కూడా ఆయన సమావేశమయ్యారు. హోంశాఖ సెక్రటరీతో కూడా అమిత్ షా సమావేశం కావడం జరిగింది. సో ఇవన్నీ చూసినట్లయితే పిన్ టు పిన్ మనం ఒకదానికొకటి ఒకదానికొకటి ఇవన్నీ కూడా మనం డాట్స్ అన్నీ కలుపుతూ వచ్చినట్లయితే జాతీయ స్థాయిలో ఎస్పెషల్లీ జమ్మూ కాశ్మీర్ విషయంలో మోడీ అండ్ మోడీ ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకోబోతోంది అనేది మనకున్న సమాచారం. ఈ స్థాయిలో ఎందుకంటే మోడీ స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రధాని స్థాయిలో, ఆ తర్వాత వెంటనే అమిత్ షా స్థాయిలో ఉన్న వ్యక్తి, హోంమంత్రిగా ఉన్న వ్యక్తి, వీళ్ళిద్దరూ వరుస పెట్టి కీలక హోంశాఖ సెక్రటరీలు కావచ్చు, ఇంటెలిజెన్స్ బ్యూరో ప్రతినిధులతో కావచ్చు, ఇంటెలిజెన్స్ చీఫ్తో కావచ్చు, అజిత్ దోవల్ లాంటి వాళ్ళతో కావచ్చు కీలక భేటీ నిర్వహించడం అనేది అది ఆషామాషి విషయం అయితే కాదు. అంతేకాదు ఈ భేటీలన్నీ అయిపోయిన వెంటనే వాళ్ళు పార్లమెంటరీ పార్టీ సమావేశాన్ని కూడా నిర్వహించారు. ఆ పార్లమెంటరీ పార్టీ సమావేశానికి మోడీ వస్తూ ఉంటే అందరూ హరహర మహాదేవ్ అంటూ కూడా నినాదాలు చేయడం జరిగింది చాలామంది ఎంపీలు. అంతగా ఒక ఎమోషనల్ బాండింగ్ ఉన్న ఇష్యూగా మనకు కనిపిస్తూ ఉంది ఇది. అంతేకాదు దేశానికి సంబంధించో జమ్మూ కాశ్మీర్కి సంబంధించో ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ ఉన్న ఇష్యూనే ఈరోజు వాళ్ళు ఆ ఇష్యూ మీద అంత కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది కూడా మనకున్న సమాచారం. ఆ కీలక నిర్ణయం ఏది కావచ్చు అనేది ఇక్కడ అసలు కీలక ప్రశ్న.
గతంలో మనం చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో అంటే ఆల్మోస్ట్ మోడీ రెండోసారి ప్రధాని అయిన తర్వాత, రెండోసారి ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఆ కొద్ది రోజులకే డిసెంబర్ ఐదో తేదీన చాలా కీలక నిర్ణయం తీసుకున్నారనమాట. ఆ రోజున డిసెంబర్ ఐదు జమ్మూ కాశ్మీర్కి ఉన్న స్వయం ప్రతిపత్తిని రద్దు చేయడం జరిగింది. ఆర్టికల్ త్రీ సెవెంటీని ఇంపోజ్ చేసే ప్రయత్నం జరిగింది ఆ రోజున. సో ఈ క్రమంలోనే ఆ రోజున ఆ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్కు ఉన్న స్వయం ప్రతిపత్తిని, ఇండిపెండెంట్ ఎజెండాని ఆ రోజున మోడీ ప్రభుత్వం రద్దు చేసింది. అంతేకాదు జమ్మూ కాశ్మీర్ని ఆ వెంటనే కూడా రెండు రాష్ట్రాలుగా నోటిఫై చేస్తూ కేంద్ర ప్రాంత కేంద్రపాలిత ప్రాంతాలుగా మార్చింది ఆ రోజున. సో ఇక అంతకు ముందుగా కొన్ని కీలక పరిణామాలు జరిగాయి. రెండు వేల పద్నాలుగులో మోడీ ప్రధాని అయిన తర్వాత ఆ రోజు కొన్ని కీలక పరిణామాలు ఆ తర్వాత రోజుల్లో జరుగుతూ వచ్చాయి. జమ్మూ కాశ్మీర్ వేదిక ఎప్పటి నుంచో జమ్మూ కాశ్మీర్ ఇష్యూలో పాక్ వర్సెస్ ఇండియా అన్న తీరు ఎప్పటి నుంచో ఉంది. పీఓకే విషయంలో ఎంత సెన్సిటివ్ పీరియడ్ ఉంది, ఎంత సెన్సిటివ్ మూమెంట్స్ ఉన్నాయనేది కూడా మనకు తెలిసిందే. సో ఎన్నిసార్లు పాక్ మనల్ని కవిస్తూ వచ్చింది, దానికి ఎలా మన సమాధానం చెప్తా వచ్చాం అనేది ఎస్పెషల్లీ ఎన్నోసార్లు ఈ సంఘటనలు ప్రూవ్ చేశాయి. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు కూడా చోటు చేసుకున్న సందర్భం ఉంది. అయితే ఈ పరిణామాలకి చెక్ పెట్టే క్రమంలో ఒక స్ట్రాటజిక్ ప్లే చేసింది మోడీ సర్కార్ ఆ రోజున. ఆ రోజు పీడీపీతో మొహమ్మద్ ముఫ్తీతో పొత్తులు పెట్టుకుంది బీజేపీ. పొత్తు పెట్టుకుని అక్కడ ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తే చాలామంది తిట్టారు కూడా, బీజేపీ హిందూ ఎజెండా అయితే ఒక ముస్లిం బేస్డ్ పార్టీతోని ఎలా పొత్తు పెట్టుకుంటుంది అనేసి. కానీ ఆ రోజు చాలామంది తిట్టినోళ్లే ఆ తర్వాత ఏదైతే జమ్మూ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ విషయంలో మోడీ తీసుకోబోతున్న నిర్ణయానికి మద్దతుగానే ప్రీఫేజ్లో ఇలా జరుగుతుందని కనిపెట్టలేకపోయినారు. బట్ వాళ్ళ అడుగులన్నీ కూడా చాలా జాగ్రత్తగా వేసుకుంటూ వచ్చి ఆ రోజు జమ్మూ కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి రద్దు చేయడం జరిగింది. చాలామంది వ్యతిరేకించినా బట్ మెజారిటీ అక్కడ స్వాగతించారు ఆ నిర్ణయాన్ని, మోడీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని. ఆ తర్వాత పరిణామాలు అన్నీ కూడా మనకు తెలుసు. కేంద్ర పాలిత ప్రాంతాలుగా రెండు మారిన తర్వాత అక్కడ ఎన్నికలు కూడా జరిగాయి. అయితే ఆ రెండు కేంద్ర పాలిత ప్రాంతాలుగా యూనియన్ టెరిటరీస్గా ఉన్నప్పుడు ఎన్నికలు జరగడాన్ని అటు నేషనల్ కాన్ఫరెన్స్కి సంబంధించి ఒమర్ అబ్దుల్లా కావచ్చు, ఇటు పీడీపీ ప్రతినిధులు కావచ్చు, చాలామంది దాన్ని వ్యతిరేకించారు. ఇండిపెండెంట్గా ఆ రాష్ట్ర హోదాని పునరుద్ధరించిన తర్వాత మాకు ఎన్నికలు జరిగినా మాకు ప్రాబ్లం లేదు అని చెప్పి కూడా ఆ రోజు వాళ్ళు అడగడం జరిగింది. అనేక సార్లు ఈ విషయాన్ని వాళ్ళు లోకల్గా చట్టసభల్లో కూడా మాట్లాడుతూ వచ్చున్నారు. బట్ ఈ విషయంలో అయితే మాత్రం మోడీ సర్కార్ కూడా ఎప్పటికప్పుడు చెప్తానే వచ్చింది. ఎందుకంటే కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్నప్పుడు ఎన్నికలు జరిగిన కారణంగా అక్కడ పూర్తి స్థాయిలో ఆ ప్రజలు కోరుకున్న ప్రభుత్వాలు ఏర్పడలేదని కావచ్చు, లేకపోతే పూర్తి స్థాయిలో మ్యాండేట్ సరిగ్గా లేదని కావచ్చు, స్థానిక నేతలు దానికి సపోర్ట్ లేకపోయి ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా కన్సిడరేషన్ కిందే తీసుకుంది మోడీ సర్కార్. అందుకే ఈ విషయంలో ఈసారి ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది ఎప్పటి నుంచో ఉన్న చర్చ. అయితే జమ్మూ అండ్ కాశ్మీర్ విషయంలో వాటిని యూనియన్ టెరిటరీస్గా మార్చిన తర్వాత చాలా పీస్ఫుల్గా ఉండింది కొన్ని రోజులు వాతావరణం. ఎప్పుడైతే ఇటీవల పహల్గామ్ దాడి జరిగిందో అక్కడ ఆ పరిణామాల తర్వాత అటు పాక్ రక్షణ వ్యవస్థ దగ్గర నుంచి పాక్ మీద అనేక రకాలుగా మన వైపు నుంచి దాడి జరిగింది. సో ఇది ఒక సెన్సిటివ్ మూమెంట్ని అక్కడ క్రియేట్ చేసింది, సెన్సిటివ్ పీరియడ్ని క్రియేట్ చేసింది. ఈ పరిణామాల తర్వాత నిజంగానే మోడీ అండ్ అమిత్ షా ఒక కొంత ముందు వెనుక ఆలోచిస్తున్న పరిస్థితి. అంత వేగంగా వెళ్ళిపోయి ఏదో ఒకటి మనం అనుకున్న నిర్ణయాన్ని అక్కడ ఇంపోజ్ చేసే సిచ్యువేషన్ అయితే లేదు. ఎందుకంటే అంత sensitive period, sensitive issue issue అది పహల్గామ్ దాడి అనేది. అందుకే ఏ నిర్ణయం జమ్మూ కాశ్మీర్కి సంబంధించి తీసుకున్నా ఆచితూచి అడుగులు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. అలా అని సైలెంట్గా ఉంటే ఈరోజు మళ్ళీ పీడీపీ కానీ అటు నేషనల్ కాన్ఫరెన్స్ కానీ అక్కడ చొచ్చుకుని వస్తూ ఉన్నాయి. అలాంటి వాళ్ళకి మళ్ళీ అధికారాన్ని అక్కడ అప్పగించి వాళ్ళ చేతుల్లో పెట్టేస్తే జమ్మూ కాశ్మీర్ గతంలో లాంటి పరిణామాలే మళ్ళీ తెర మీదకి వచ్చే అవకాశం ఉంది. అందుకే ఈ విషయంలో ముందుకు ఎలా వెళ్ళాలి అనే అంశం మీద చాలా రోజులుగా Modi and team and Amit Shah and team work out చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే మనకున్న సమాచారం ఏంటంటే ఈ వరుస భేటీల వెనుక జమ్మూ కాశ్మీర్ విషయంలో జమ్మూకి ఏదైతే రాష్ట్ర హోదా మళ్ళా పునరుద్ధరించాలనే ఆలోచన మోడీ అండ్ షా అమిత్ షా చేస్తూ ఉన్నారనేది మనకున్న సమాచారం. త్వరలోనే పార్లమెంట్ వేదికగా ఈ నిర్ణయాన్ని చాలా కీలకంగా ప్రకటించబోతున్నారు. కాశ్మీర్ని సపరేట్గా ఏదైతే యూనియన్ టెరిటరీ బేస్లో ఉంచాలని కూడా ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది మనకున్న సమాచారం. మరి ఈ నిర్ణయం తీసుకోగలిగితే అక్కడ ఇంపోజ్ చేసి ఎప్పుడైతే దీన్ని పార్లమెంట్లో ఎమెండ్ చేయగలుగుతారో అదే at the same time Jammu Kashmir వేదికగా సెన్సిటివ్ ఏరియా కాబట్టి అక్కడ ఏదైనా ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది, వ్యతిరేక శక్తులు మళ్ళీ ఎదురు తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా సెన్సిటివ్గా ఈ విషయాన్ని వాళ్ళు డీల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తే ఇప్పటికే జమ్మూ కాశ్మీర్ ఎయిర్ బేస్ని కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఇంకోవైపు చూసినట్లయితే చాలా సెన్సిటివ్ జోన్స్లో ఇప్పటికే పోలీసుల్ని, భద్రతా బలగాలను కూడా చాలా సీరియస్గా మోహరించడం జరిగింది. అలా pin to pin pin to pin Modi and Shah monitoring చేసే ప్రయత్నం జరుగుతున్నారు అజిత్ దోవల్ లాంటి వాళ్ళ నేతృత్వంలో. సో ఈ పరిణామాలు చూసిన వాళ్ళు ఎవరికైనా సరే జమ్మూ కాశ్మీర్ విషయంలో బీజేపీ చాలా ఫర్మ్గా ముందుకు వెళ్ళబోతుంది అనేది మనకు అర్థమవుతూ ఉంది. మొత్తానికైతే పాకిస్తాన్కి ఏ యాంగిల్లో చెక్ పెట్టబోతున్నారు ఈ విషయంలో అనేది కూడా మనం చూడాల్సి ఉంది. కానీ ఏ విషయం ఏ డెసిషన్ తీసుకున్నా మరోసారి పహల్గామ్ లాంటి ఒక సెన్సిటివ్ ఏదైతే అటాక్ జరగకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఉంది. సో మొత్తం మీద అయితే ఈ విషయంలో మరి పాకిస్తాన్ని కరెక్ట్గా టైం చూసుకోవటాలనుకుంటుంది మోడీ సర్కార్. మరి ఇక అన్ని పార్టీల వైపు నుంచి మద్దతు ఎలా ఉంటుంది, దీనికి సంబంధించి అసలు నెక్స్ట్ అసలు ఎలాంటి సెన్సిటివ్ డెసిషన్ తీసుకోబోతోంది మోడీ సర్కార్ అనేది ఒకటి రెండు రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.